మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఎప్పుడు మార్నింగ్ వ్లాగే పెడుతున్నానండి. ఈవినింగ్ అంటే ఒక 2-3 సార్లు పెట్టానేమో. ఈరోజు కూడా ఈవినింగ్ వ్లాగే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అంటే షూట్ చేయడానికి అస్సలు అవ్వలేదండి, అందుకని అనమాట ఈవినింగే తీస్తున్నాను. కొంచెం 3 డేస్ పెళ్ళికి వాటికి ఫంక్షన్లకి తిరగడం వల్ల ఇంట్లో అయితే కొంచెం అన్నీ సర్దుకోవడం అయితే కొంచెం బద్దకించానండి. అవన్నీ ఈరోజు క్లియర్ చేసుకున్నాను. చూడండి ఈవినింగ్ అయ్యేటప్పటికి ఎంత డస్ట్ వస్తుందో, బ్లాక్గా వచ్చేస్తుందండి. మాకైతే మాత్రం ఎండాకాలం వచ్చిందంటే విపరీతమైన డస్ట్ ఉంటుందన్నమాట ఇంటి చుట్టూని. ఫుల్ బాడీకి అయితే మంచి ఎక్సర్సైజ్ అనమాట. ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేసుకున్నాం అనుకోండి కొంచెం ప్రశాంతంగా ఉన్నట్టు కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా నల్లగా ఉన్నట్టుండి అడుగు వేస్తే కాలంతా అంటికిపోయినట్టు అనిపిస్తుందండి. ఇది ఎక్కడ కనబడుతుంది అంటే లోపలికి వెళ్ళిన తర్వాత వాష్రూమ్స్లోని టైల్స్ మీద అడుగు వేసేటప్పటికి ఆ నల్లగా ఉండేదంతా కనబడుతుంది అనమాట. అంటే నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. ముందైతే బయట అంతా తుడుచుకున్నానండి. తుడుచుకున్న తర్వాత అయితే మా ఇంట్లో పనిచేసే ఆవిడ గచ్చు వరకు తడిగుడ్డ అయితే పెట్టేస్తుందండి, ఇంట్లో కూడా పెట్టేస్తుంది అనమాట. కానీ ఈరోజు మార్నింగ్ బేగా చేసి వెళ్ళిపోయిందండి. సాయంత్రం అయ్యేటప్పటికి మాత్రం మళ్ళీ నేను కంపల్సరిగా తుడుస్తాను, లేకపోతే అదంతా అంటుకున్నట్టు ఉంటుంది అనేసి. ఇంకా తుడుచుకోవడం అయిపోయిన తర్వాత కడిగేసానండి. ఇంటి చుట్టూ కడుక్కున్నాను. ఇంటి చుట్టూ ఎప్పుడైనా కడగాలి అంటే నేను సాయంత్రమే చేస్తానండి. కొంచెం తెల్లవారిపూట చేసుకుంటే అదొక గంట నుంచి 2 గంటల పని అనమాట. దీపం పెట్టుకోవడం నాకు లేట్ అయిపోద్దని చెప్పి ఇంటి చుట్టూ కడిగేటట్టు అయితే మాత్రం ఈవినింగే పెట్టుకుంటాను నేను అలాంటి పనులు. ఇంక ఈవినింగ్ ఈరోజు ఖాళీగా ఉన్నాను. నైట్కి వంట చేసుకుని పని తప్పితే ఇంకేం పని లేదండి. ఇంక అందుకని అనమాట బట్టలు అన్నీ ఎక్కడవక్కడైతే నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలవి బుక్స్ అవన్నీ కబోర్డ్లు అయితే సర్దాలండి. మరి ఇంకా ఆ పని అయితే ఈరోజు పెట్టుకోకుండా మొత్తం ఇంటి చుట్టూ వాష్ చేసుకొని కడిగి ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఈ పని ఇంక ఉండదండి. నేను 4 o'clockకి టీ తాగడము అయిన తర్వాత బయట కడగడానికి వెళ్ళి అన్నీ చేసుకొని వచ్చేటప్పటికి 6 అయ్యిందండి. ఇదిగోండి లోపలికి వచ్చేటప్పుడు చూడండి కర్టెన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. బెడ్రూముల్లోని ఉంటారు కానీ ఏసీలు వేసుకుంటారు, ఒక పక్కేమో రగ్గులు కప్పుకుంటారండి మా పిల్లలు. ఏసీలాగే రన్ అవ్వాలి, ఈ రగ్గు అనేది కూడా కప్పేసుకోవాలన్నమాట. ఎంత చెప్పినా వినరు. ఇంకా వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది. మరి ఇంకేమైనా అన్నా సరే ఇంకా ఎందుకనేసి నేనైతే ఇదిగోండి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. చేసుకొని ఇంకా నైటీ అయితే ఫుల్గా తడిచిపోయిందండి <laughs> బయట కడగడం వల్ల. ఇంకెళ్ళి అయితే స్నానం అయితే చేసుకొని వచ్చేస్తే కానీ ఏ పని చేయడం అవ్వదనమాట. స్నానానికి అయితే నేను వెళ్ళిపోయాను. వెళ్ళి వచ్చేటప్పటికి చిన్న పాప అయితే ఏవైనా డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను కంపల్సరీగా అడుగుతుందండి. అది తెలుగులోని హిందీలోనైతే బాగా అడుగుతుంది అనమాట. ఇంకా మ్యాథ్స్ సైన్స్ అయితే ఎక్కువగా నన్ను అడగదండి, ఎప్పుడో అడుగుతుంది. కానీ ఈ హిందీ తెలుగు మాత్రం నన్ను చెప్పమని అడుగుతుంది. తెలుగులోనైతే డౌట్ ఏదో ఉందండి, ఆ డౌట్ అంటే నన్ను చదివి వినిపించమంటుంది అనమాట. ఇంకా తను అర్థం <laughs> చేసుకుంటుంది. వీళ్ళు ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్లు కదండి, కొంచెం తెలుగు చదవాలంటే మాత్రం కష్టపడతారు. మా ఆయన గారికి కూడా తెలుగు కొంచెం చదవాలంటే కష్టమే, తనదే వచ్చినట్టుంది వీళ్ళకి కూడాని. నేను చెప్పడం అయితే కంప్లీట్ చేసేసానండి. చేసిన తర్వాత ఇంకా నైట్కి అయితే ఈరోజు ఇంకా నాటుకోడి ఇంకా రొయ్యల కర్రీ కూడా వండుదాం అనుకుంటున్నాను. నాటుకోడి అయితే ఫ్రిడ్జ్లో ఉందండి, తీసి బయట అయితే పెట్టాను. పెట్టి కడుక్కోవడానికి వెళ్ళొచ్చిన తర్వాత బయట అంతా గచ్చులు కడిగాను కదండి. ఇంకా స్నానం అది చేసుకొని ఇల్లంతా కొంచెం సర్దేసుకున్న తర్వాత ఇంకా వంట చేయడానికి అయితే వచ్చాను. కానీ అది ఇంకా గట్టిగా ఉన్నట్టే అనిపిస్తుందండి నాకు. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ లాస్ట్లో అది వండొచ్చని ముందైతే రొయ్యల కర్రీ పిల్లలకు ప్రిపేర్ చేసేస్తున్నాను. పిల్లలు కానీ నేను కానీ నాటుకోడి అంటే అంత ఇష్టపడమండి తినడానికైతే. మా ఆయన గారికి ఇష్టం అనమాట అది. ఇంకా గట్టిగా ఉంటుందని కాదు కానీ అది కాలుస్తారు కదండి, ఆ స్మెల్ అయితే పిల్లలకి కూడా అంత ఇష్టపడరు అనమాట. ఇంక అందుకని నాటుకోడి ఎప్పుడున్నా పిల్లలకి సపరేట్గా నేను ఎగ్స్ కానీ ఫ్రాన్స్ కానీ లేకపోతే నార్మల్ చికెన్ కానీ వండేదాన్ని. మా చిన్న పాప పూర్తిగా చికెన్ తినడం అయితే మానేసిందండి. ఇంక అందుకని చెప్పి రొయ్యలు తెచ్చారు. నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో రొయ్యలు వేసుకొని అందులోని కొంచెం కల్లుప్పు ఇంకా పసుపు అయితే వేసుకున్నాను. సీ ఫుడ్ ఏదైనా వండేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకొని వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను అదైతే సపరేట్గా తెచ్చుకొని ఉంచుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ ఉప్పు పసుపులోని రొయ్యి బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు నేనైతే నాటుకోడి వండడానికి రొయ్య వండడానికి ఒకే మసాలా ప్రిపేర్ చేశాను. ఉల్లిపాయ, టమాటీ, వెల్లుల్లి ఇంకా అల్లం అన్నీ కలిపి మిక్సీ అయితే చేసుకున్నానండి గ్రేవీ కోసం అనమాట. ఇంకా రెండు కర్రీస్కి ఇదే యూజ్ చేస్తున్నాను. మసాలా మాత్రం రొయ్యలకైతే ఫిష్ మసాలా, ఇంకా నాటుకోడికైతే చికెన్ మసాలా వేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. ఈ మసాలాలోనైతే రొయ్య బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేటప్పుడే ఇది కుక్ అయిపోద్ది అనమాట. రొయ్యలు చూడడానికి కొన్ని కొన్ని పెద్దగా ఉన్నట్టు అనిపిస్తాయి కానీ బేగా మగ్గిపోతాయండి. ఒక్కొక్కసారి అయితే మాత్రం చాలాసేపు ఉడకవు. కాకపోతే ఇలా వేపుకునేటప్పుడే మసాలాలోని బాగా దీన్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే వాటర్ వేసాక బేగా కుక్ అయిపోద్దండి. ఇప్పుడు ఈ మసాలా ముద్దలో బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను సరిపడా కారాన్ని వేసుకున్నాను. అలాగే ఫిష్ మసాలా వేస్తానని చెప్పాను కదండి, అది కూడా వేసుకొని రొయ్యలు ములిగి వరకు వాటర్ అయితే వేసుకొని హైలో పెట్టుకొని కొత్త కొత్తమని ఉడుకుతున్నప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసుకొని అలాగా మీడియం ఫ్లేమ్లో పక్కన అలా వదిలేసుకున్నాం అనుకోండి, ఒక 20 నుండి 25 మినిట్స్లోని బాగా కుక్ అవుతాయి. రొయ్యలు కూడా స్పాంజ్లా ఉడుకుతాయండి.
హైలో పెట్టుకొని వండుకుంటే ఒక్కొక్కసారి కసకసలు ఆడుతున్నట్టు అనిపిస్తే పిల్లలు ఇష్టపడరు, అందుకని చెప్తున్నాను. ఇంకా మధ్యాహ్నం పెట్టిన రసం అయితే అయిపోయిందండి. మళ్ళీ రసం పెట్టుకున్నాను నేను. ఒక్కొక్కసారి రసం చేస్తాను కానీ అయిపోద్దండి, మళ్ళీ నైట్కి కంపల్సరీగా చేయాల్సిందే, రసం లేకపోతే తినరనమాట. దీనికైతే నాటుకోడి కొంచెం గట్టిగానే ఉంది కానీ ఇంకా వంట అయితే లేట్ అయిపోద్దని చెప్పేసి కుక్కర్లోనైతే ప్రిపేర్ చేద్దామని ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని నాటుకోడి అయితే వేస్తున్నాను. ఒకసారి చూడండి, నేను గచ్చులు కడగడానికి వెళ్ళినప్పుడు బయటను పెట్టాను. ఒక్కొక్కసారి ఎక్కువ ఐస్లో ఉండడం వల్ల ఏటో కానీ చూడండి ఎంతైనా వెళ్ళలేదు. కాకపోతే ఇంక కుక్కర్లో వేసి హైలో పెట్టేస్తే అదే దగ్గరికి అయిపోద్దని వేసాను. ముక్కలన్నీ విడిపోయండి. విడిపోయిన తర్వాత ఇందులోనైతే నేను ఉప్పు ఇంకా ఇందాక మసాలా ముద్ద నూరుకున్నాను అన్నాను కదండి, ఆ మసాలా ముద్ద కూడా నేను వేసేసుకున్నాను. ఇది కొంచెం దగ్గరికి ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కారాన్ని కూడా నేను యాడ్ చేసుకొని ముక్కలు ములిగే వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలండి. హైలో పెట్టుకొని ఒక్క విజిల్ రాగానే కొంచెం అంత సిమ్ చేయకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకొక 9 విజిల్లు వచ్చాయనుకోండి, మొత్తం 10 విజిల్లు వచ్చేటప్పటికి బాగా కుక్ అయిపోద్ది. నేను కుక్కరు విజిల్ పెట్టుకునేటప్పుడే ఇందులో చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తానండి, ఉప్పు కారంతో పాటుని. ఇదైతే విజిల్ ఇంక వస్తూ ఉంటాయి, మన పని మనం చేసుకోవచ్చు. ఇదిగోండి రొయ్యలు దగ్గరికి ఎంత బాగా మగ్గిపోయో చూడండి. ఇంక ఇదైతే కుక్ అయిపోయింది. ఫైనల్గా నేను ఇంకొంచెం ఫిష్ మసాలా అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఫ్లేవర్ అయితే తెలుస్తుందండి లాస్ట్లో దించి ముందు వేసుకుంటే. నేను రొయ్యలకైనా పీతలకైనా ఫిష్ మసాలా వేస్తానండి, నార్మల్ ఫిష్కే కాకుండాని. అందుకే మీకు చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫిష్ మసాలా యాడ్ చేసుకుంటే. రొయ్యల కర్రీ అయితే దించేసి పక్కన పెట్టేసానండి. ఇంకా కుక్కర్ అయితే విజిల్స్ వస్తున్నాయి. ఇంకా రసం అయితే మరిగిపోయిందని చెప్పాను కదా, రసం అయితే నేను తాలింపు పెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లోని రసం లేకపోతే మాత్రం అవ్వదండి. మా చిన్న పాప మా ఆయన గారు ఎక్కువ రసం అడుగుతారు, పెద్ద పాప కూడా అడుగుతుందండి. కాకపోతే ఎక్కువ ఇగురు కూరలు తినడానికే ఇష్టపడుతుంది అనమాట. ఇగురు కలుపుకొనే తింటాను మమ్మీ అంటది ఎక్కువ. ఇదిగోండి కుక్కరు విజిల్ అయితే తీసాను. తీసేటప్పటికైతే దగ్గరికి చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇంకా ముక్కది కూడా మెత్తగా ఉడికిపోయింది అనమాట.
జస్ట్ కలర్ కనిపిస్తే చాలు.
ఇంకా చెప్పాను కదండి ఇగురేసుకొనే తింటదని. పెద్ద పాప అయితే మాత్రం ఇగురు కలిపేసి ఇచ్చిమంటుంది.
చాలే.
ఇంకా తనకి ఇగురు అయితే కలిపేసి ఇచ్చాను. ఇంకా చిన్న పాపకి నాకు మా ఆయన గారికి అయితే మాత్రం మేము కొంచెం కొంచెం రసం అయితే వేసుకొని తింటామండి. పెద్ద పాప మాత్రం ఇగురు కలిపి మన అడుగుతుంది ఎప్పుడూని. ఇంకా పాపకి చిన్న పాపకు కూడా నేను వడ్డించేస్తున్నానండి.
ఈ మొత్తం పనంతా అయ్యేటప్పటికి 4 గంటలకి నేను బయటని కడగడానికి వెళ్ళి నెక్స్ట్ ఇంట్లోకి వచ్చి ఇంట్లో పనులన్నీ చూసుకొని ఇంకా వంట మొత్తం అంతా కంప్లీట్ అయ్యి మేము భోజనాలు చేసేటప్పటికైతే ఇప్పుడు టైం అయితే 10 అయిపోతుందండి. ఎందుకంటే ఈవినింగ్ అయ్యేటప్పటికి వాళ్ళ డాడీతో ఏదో ఒకటి తెప్పించుకొని తింటారు కదా నైట్ తినడానికి. ఇంకాసేపు తింటాం మమ్మీ, కాసేపు ఉండి తింటాం మమ్మీ అని అంటారండి మా పిల్లలు. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే తప్పకుండా నేను కలుస్తాను. అప్పటి వరకు బాయ్.